గత 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న అనేక సేవా కార్యక్రమాలతో మంగళగిరి నియోజకవర్గ ప్రజల మనసులు గెలిచిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజారిటీతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా సరికొత్త ఒరవడికి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారంలో మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం తమ ఇంటి ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పిన లోకేష్ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం ఉదయం 8 గంటల నుంచి ఉండవల్లిలోని తన నివాసంలో యువనేత నారా లోకేష్ స్థానిక ప్రజలను కలుసుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గ ప్రజలు తమ దృష్టికి తెచ్చే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు వీలుగా ప్రత్యేక యంత్రాంగాన్ని సైతం లోకేష్ ఏర్పాటు చేశారు. 2019 ఎన్నికల సమయంలో నారా లోకేష్ ప్రజలకు అందుబాటులో ఉండరని వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ నిత్యం మంగళగిరి నియోజక ప్రజల్లోనే ఉంటూ నియోజకవర్గ ప్రజలకు చేదోడు వాదోడుగా నిలుస్తూ వచ్చారు. తన సొంత నిధులతో మంగళగిరి నియోజకవర్గంలో 29 సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి మంగళగిరి ప్రజల మనసును గెలిచారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో విజయదుందుభి మోగించిన నారా లోకేష్ నియోజకవర్గ ప్రజలకు మరింత చేరువగా వెళ్లేందుకు ప్రజా దర్బార్ నిర్వహించాలని నిర్ణయించి ఈరోజు శ్రీకారం చుట్టారు. స్థానికేతర కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మినహా ఉండవల్లిలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయం నారా లోకేష్ స్థానిక ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించారు. ప్రజానేతగా లోకేష్ వేసిన ఈ తొలి అడుగు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులకు మార్గదర్శకంగా నిలుస్తుందని పరిశీలకులు చెబుతున్నారు. ఈరోజు జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ ప్రజలు పలు సమస్యలను నారా లోకేష్ దృష్టికి తీసుకువచ్చారు. వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని లోకేష్ వారికి హామీ ఇచ్చారు. తక్షణమే ఆయా సమస్యల పరిష్కారానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు నారా లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి ఇంతకు ముందెన్నడూ కనీ విని ఎరగని రీతిలో రికార్డు స్థాయి మెజార్టీని అందుకొని ప్రజల మనస్సులను గెలుచుకున్న నారా లోకేష్ అంతే స్పీడ్తో నియోజకవర్గ ప్రజలకు చేరువగా ఉండాలని నిర్ణయించుకొని ప్రజా దర్బార్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. యువనేత నారా లోకేష్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది.